క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానంలో అపరాధ భావన. మీ భారాన్ని పక్కన పెట్టి దేవుడు మీ గురించి చెప్పేది నమ్ముతారా? యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు మరియు పదిహేడు వచనాల్లో దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. విశ్వాసులుగా మనకు తప్పుడు అపరాధ భావన భరించలేని భారంగా ఉంటుంది. సిగ్గు అనే భావన ప్రభు ప్రేమ మరియు మంచితనాన్ని అనుమానించడానికి దారితీస్తుంది. మన రక్షణ నిజమైనదా అని మనము ఆశ్చర్యపోవచ్చు. అయితే కృతజ్ఞతగా దేవుడు ఆ భారము నుండి మనకు ఉపశమనము కలిగించాలని కోరుకుంటున్నాడు. ముందుగా మన అపరాధ భావనకు మూల కారణాన్ని గుర్తించడము చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇంతవరకు మనకున్న భక్తిని బేరీజు వేసుకుని చూసుకోవడం ద్వారా మన ఆత్మీయ స్థితిని మనము ఎంతవరకు కలిగి ఉన్నాము, ఎంత మెరుగుపరుచుకోవాలి అన్నది మనం గ్రహింపులోకి వస్తుంది. తరువాత మనము మూడు సత్యాలను ధృవీకరించాలి. మొట్టమొదటిగా, నేను ప్రత్యేకమైన వాడినని మనము రుజువుపరచడానికి ఇచ్చే ఏ రకమైన కారణమైనా అది సాతాను నుండి వచ్చిన పచ్చి అబద్ధము అని మనం గ్రహించాలి. మనలో ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేకమైన సృష్టి. ప్రభువు తన రాజ్యము కొరకు, తన మహిమ కోసము ఉపయోగించబడే నిర్దిష్ట ప్రతిభలు మరియు సామర్థ్యాలను మనకు ఇవ్వాలని మనల్ని ఏర్పరచుకున్నాడు. ఇదే విషయాన్ని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, ఎఫెసీయులకు రాసిన నాలుగో పత్రిక పదకొండు మరియు పన్నెండు వచనాల్లో మనము గ్రహించవచ్చు. రెండవదిగా, నేను ప్రేమించబడ్డాను. తండ్రి మనము ఆయనతో శాశ్వతంగా జీవించాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మన పాపాల కోసము చనిపోవడానికి ఆయన తన అద్వితీయ కుమారుడిని పంపాడు. దేవుని ప్రేమను సంపాదించడానికి మనం ఏమి చేయనవసరం లేదు.
ఇది ఇప్పటికే మన చేతుల్లోనే ఉంది. మూడవదిగా, నేను క్షమించబడ్డాను. మనము మన పాపాలను ఒప్పుకుంటే ప్రభువు క్షమిస్తాడు. ఈ ప్రక్రియ చాలా సులభము అని బైబిల్ వాగ్దానము చేస్తుంది. తప్పుడు అపరాధ భావాలను సృష్టించేది సాతాను కాబట్టి చివరి దశ అతని అబద్ధాలను విడిచిపెట్టడము, వాటిని త్యజించడము. మీరు ఒక ప్రకటన చేయండి. యేసు నామములో నేను అపరాధ భావాలను తిరస్కరిస్తున్నాను. వాటికి లేఖనాధార ఆధారము లేనే లేదు. అవి అబద్ధము మరియు నేను వాటిని అంగీకరించడానికి నిరాకరిస్తున్నాను. ఈ ప్రకటన ఫలితంగా హృదయముల నుండి అపరాధ భావన యొక్క భారీ బరువు తొలగిపోతుంది. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించి వర్ధిల్లింప చేయునుగాక. ఆమెన్.